జులై 4వ తేదీ జరుగుతున్నటువంటి కేజీ టు పీజీ వరకు విద్యా సంస్థలకు అన్ని వామపక్ష విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో 4వ తారీఖు బంద్ను జయప్రదం చేయాలని చెప్పి భారత విద్యార్థి federation SFI all India committee పిలుపులో భాగంగానే ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఏదైతే నీట్ పరీక్షల్లో జరిగినటువంటి అవినీతి కుంభకోణంపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రిని తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, పీడిఎస్, ఎన్ఎస్యుగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే 4వ తేదీన కేజీ టు పీజీ వరకు విద్యా సంస్థలకు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు ప్రతి ఒక్క విద్యా సంస్థ యాజమాన్యము, అదేవిధంగా ఉపాధ్యాయులు, కవులు, మేధావులు, రచయితలు ప్రత్యక్షంగా ఈ బంద్కు మద్దతుకు ఇవ్వాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ తెలియజేస్తా ఉంది.